హాయ్ ఫ్రెండ్స్, మీరు చాలా దగ్గర ఇలా ఎలక్ట్రికల్ ఐటమ్స్ కాలిపోవడము, Burn అవ్వడం చూసే ఉంటారు. దీనికి ఎప్పుడన్నా రీజన్ ఆలోచించారా? దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి Loose Connection. ఎప్పుడైనా మనం ఇన్స్టాల్ చేసేటప్పుడు ఈ ఎలక్ట్రికల్ వైర్లు ఫుల్గా టైట్ చేయకపోయినా కూడా ఇలా కాలిపోవడం జరుగుతుంది. సెకండ్ రీజన్ వచ్చేసి Overload. Overload అంటే కెపాసిటీకి మించి ఆ Switchgear మీద లోడ్ ఎక్కువగా అప్లై చేసినప్పుడు Overload అవుతుంది. సో ఆ రీజన్తో కూడా మనకు Switchgear కాలిపోవడం జరుగుతుంది. థర్డ్ రీజన్ వచ్చేసి అండర్ సైజ్ వైర్. అంటే మనకు కావాల్సిన లోడ్ కంటే తక్కువ కేబుల్, తక్కువ వైర్, తక్కువ సైజ్ వైర్ యూజ్ చేసినప్పుడు కూడా మనకు ఈ Switchgear కాలిపోవడం జరుగుతుంది. సో దీనికి కంపెనీలు ఎలాంటి గ్యారంటీ వారంటీలు ఇవ్వవు. కాలిపోయిందంటే మనదే ఓన్ రిస్క్. మీరు ఇవాళ పర్చేజ్ చేసి రేపు కాలిపోయినా కూడా అది మనమే బేర్ చేయాల్సి ఉంటుంది. కంపెనీలకు ఎలాంటి సంబంధం ఉండదు. ఇది దయచేసి గమనించండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఫాలో కొట్టండి మామ.
చేశారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.